అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక వ్యక్తి ఒక పులి, ఒక మేక ఈ రెండింటిని పెంచుకుంటున్నాడు అతను. పులికి మేకకు అస్సలు పడదు. అవి ఎప్పుడూ పోట్లాడుకుంటూనే ఉంటాయి. ఆ విషయం ఆ యజమానికి తెలుసు. ఆ యజమాని అటు పోగానే పులి గాండ్రిస్తుంది మేకపై. మేకేమో అబ్బో నాకు భయం పుడుతుందయ్యా అంటూ నటిస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఉన్న పులిని ఊరుకూరికనే కదిలించుకుంటుంది మేకపిల్ల. ఆ మేక మాత్రం వెనక నుంచి తన్నటం, గుంజటం, లాగటం, గిచ్చటం, గిల్లటం ఇవన్నీ చేస్తూ ఉంటుంది. పులి ఉన్నంతసేపు ఉండి ఒకేసారి గాండ్రిస్తూ ఉంటుంది. ఆ గాండ్రించినప్పుడు భయపడుతుంది. ఆ తర్వాత ఎప్పుడులాగానే దాన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది మేక. ఇక ఆ మేక పులి వైరంగానే ఉంటాయి, కానీ మంచి ఫ్రెండ్సే. ఇద్దరు ఎవరిని ఎవరు ఏమీ చేసుకోరు. కానీ ఆ యజమానికి ఎక్కడో కొంచెం భయంగా ఉంటుంది. నేను లేనప్పుడు, అంటే వాటి దగ్గరగా సమీపంలో లేనప్పుడు ఈ పులి మేకను తినేస్తుందేమో అని అతనికి భయం. పులి మేక దగ్గరికి వచ్చి అతను ఒక విషయం చెప్తాడు. నేను నది అవతల బాగా గడ్డి ఉందని వేరే వాళ్ళు చెప్తే విన్నాను. మీకు మంచిగా గడ్డి తేవటానికి నేను అక్కడికి వెళ్తున్నాను. మీరు అస్సలు గొడవ పడకండి అని చెప్తాడు వాటికి. కానీ పులి అంటుంది, నేను ఇంతవరకు నది దగ్గరికి వెళ్ళలేదు, నదిని అస్సలు దాటనే దాటలేదు, పైగా బోట్ ఎక్కాలి అని అనుకుంటున్నారు కదా, నేను వస్తాను అన్నది పులి. మేక కూడా పులి వస్తే నేను వస్తాను అంటూ పట్టుబట్టింది. ఏ చేసేదేమీ లేక ఆ యజమాని ఆ పులిని ఆ మేకను రెండింటిని ఎక్కించుకున్నాడు. ఏటవతలకెళ్ళి నేను మంచిగా గడ్డి కోస్తాను, మీరు కామ్గా ఉండండి అని చెప్పాడు. కానీ ఇవి బోట్లోనే గొడవ పడుతూ ఉన్నాయి. మేక మాత్రం అస్సలు తగ్గనే తగ్గకుండా దాన్ని ఒకటే అల్లరి పట్టిస్తూ ఉంది. ఇక అవతలికి వెళ్ళిన తర్వాత గడ్డిని కోసి మూట కట్టాడు. పులిని మేకను చూస్తేనేమో అస్సలు పోట్లాడుకుంటూనే ఉన్నాయి. బోట్లోనేమో కొంచెమే చోటు ఉంది. ఈ మూడింటిని నేను ఒకేసారి తీసుకెళ్ళలేను. పోనీ మేకను పులిని ఇక్కడ వదిలి ముందు గడ్డిని తీసుకెళ్దామా అంటే ఇవి నేను వచ్చేలోపుకి పులి మేకను తినేస్తుందేమో అని భయపడ్డాడు. కానీ మేకని ఇక్కడ వదిలేసి పులిని గడ్డిని తీసుకెళ్తే మేక తప్పించుకొని వెళ్ళిపోతుందేమో అనుకున్నాడు. ఇక అతనికి ఒక మంచి ఐడియా వచ్చింది. మొదట మేకను గడ్డిని రెండింటిని బోట్లో వేసుకొని అవతల వైపుకు తీసుకెళ్ళాను అనుకో, గడ్డిని అక్కడ వేసి మరలా తిరిగి వచ్చేటప్పుడు మేకను తీసుకొని రావచ్చు. ఈసారి కొంచెం ఖాళీ ఉంటుంది కాబట్టి పులిని మేకని రెండింటిని ఎక్కించుకోవచ్చు అనుకున్నాడు. ఇక అలాగే చేశాడు అతను. గడ్డి మోపును మేకను ముందుగా ఎక్కించుకొని ముందు గడ్డిని పెట్టుకున్నాడు, వెనక మేకని ఎక్కించుకున్నాడు. మేక మాత్రం నేను మళ్ళీ వస్తాను, నీతో పోట్లాడతాను అంటూ బోట్లోనే ఉండి కావాలని ఆ పులి మీద పోట్లాడుతూ ఉంది. పులి చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూనే ఉంది. ఏమిటి వీళ్ళు ఇంకా రాలేదు అని చెప్పేసి అక్కడ ఎదురు చూస్తూ ఉంది. అంతలోనే వాళ్ళు తిరిగి మరలా ప్రయాణం కడతారు. గడ్డి మోపుని అక్కడ వేసి యజమాని మరలా మేకని ఎక్కించుకొని ఆ పులి ఉన్న ప్రదేశానికి మరలా వెళ్తాడు. పులి వెళ్ళేసరికి మంచిగా పేపర్ చదువుకుంటూ ఉంటుంది. ఒక చోట పేపర్ దొరికితే ఆ మూ రెండింటిని ఎక్కించుకొని వస్తున్నాడు. సాయంత్రం అయ్యేసరికి మేకకు బాగా నిద్ర వచ్చేసింది. పులి మాత్రం ఎంచక్కా ఆ నదిని ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మేతను మేకకు వేశాడు. పులి మాత్రం ఆ బోటు ప్రయాణం గురించి, ఆ నది ప్రయాణం గురించి ఎంతో బాగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇక మిగిలిపోయిన కొంచెం పేపర్ భాగం ఉంటే దాన్ని చదువుకుంటూ ఉంటుంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.